మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
గురుగారు, అక్టోబర్ 20 తారీఖు దీపావళి. మరి ఈ రోజును మనం ఎలా వినియోగించుకోవాలి, పూజా విధానం ఏ విధంగా ఉండాలి? ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి కామన్ సమస్య, ఎంత సంపాదించినా డబ్బు నిలవట్లేదు అంటూ ఉంటున్నారు. లక్ష్మీ కటాక్షం కలగటానికి మరి ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే ఈరోజు బాగుంటుంది? ప్రత్యేకంగా పూజా సమయం మాకు చెప్పండి గురుగారు.
దీపావళి అనేటువంటిది కాదు కానీ మన యొక్క హిందూ సంప్రదాయంలో ప్రతిదీ కూడా ఒక అద్భుతమే. మొన్నటి వరకు కూడా అమ్మవారి నవరాత్రులు ఎంతో విశేషం. దీని తర్వాత ఇప్పుడు దీపావళి, ఎంబడే కార్తీక మాసం. సో కార్తీక మాసంలో విశేషమైనటువంటి రోజులు కార్తీక పౌర్ణమి. అదేవిధంగా కార్తీక పౌర్ణమి తర్వాత మనకు అయ్యప్పలకు సంబంధించినటువంటి మాలలు చాలా ప్రారంభాలు, ఇలాంటివి జ్యోతి దర్శనాలు కేరళలో. సో అన్ని ప్రతిదీ కూడా ఎంతో అద్భుతాలు. సరే, ఏది ఏమైనప్పటికీ దీపావళి మరి 20 21 అనే విధంగా కూడా ఉంది ఇక్కడ ప్రజెంట్. ఎందుకంటే 21 ప్రదోషం మన మధ్యాహ్నానికి తిథి ముగుస్తుంది. సో 20వ తారీఖు వాస్తవానికి మనము దీపావళి సోమవారం రోజు జరుపుకోవాలి. ఏది ఏమైనప్పటికీ అసలు ఈ దీపావళి కానీ, అంతకుముందు ఉండేటువంటి ధన త్రయోదశి కానీ, అటు పిమ్మట చతుర్దశి కానీ, ఇవన్నీ కూడా సాక్షాత్తు శ్రీరామచంద్రుడు ఆ యొక్క వనవాసాన్ని వీడి గ్రామానికి ఆ యొక్క సీతాదేవిని తీసుకువచ్చినటువంటి సందర్భంలో అందరూ కూడా సంతోషపడి కేరింతలు బాణాసంచ చేసుకున్నటువంటి దాఖలాలు. ఇదే సమయంలో కూడా మనకు ఇంకా చాలా కథలు, అద్భుతమైనటువంటి కథలు రూపుదిద్దుకున్నటువంటి సంస్కృతి మనది. ఏది ఏమైనప్పటికీ ఇటు దీపావళి పండుగ రోజు నాడు ఇల్లు మాత్రము శుభ్రంగా ఉండాలి. చాలా విశేషంగా అమ్మవారికి అమ్మవారు అమ్మవారు అని ఒక అమ్మవారిని చేయకండి. హరి లేని సిరి లేదు కనుక విష్ణుమూర్తితో పాటుగా లక్ష్మీదేవిని ఇద్దరిని కలపండి. కలిపి ఈ రోజు నాడు ఆ యొక్క ఫోటోలను కానీ విగ్రహాలను కానీ పెట్టుకోండి. కుదిరితే ఈ రోజు నాడు మీ పూజా గది ఎక్కడుందో, లైక్ మీ ఇంట్లో, మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ ఈశాన్యంలో ఒక పీటను ఏర్పాటు చేసి చక్కగా అందులో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి చక్కగా కొంత బియ్యాన్ని పోసి అందులో విగ్రహాలు ఉంటే రాముడు, అదేవిధంగా అమ్మవారు సీతమ్మవారు, లక్ష్మణుడు, ఆంజనేయుడు, ఇట్టి విగ్రహాలను చక్కగా అభిషేకించి ఆ యొక్క ఈశాన్య మూలలో పెట్టి దీపారాధన చేసి వారికి నమస్కరించుకోవడం ద్వారా విశేషమైన ఫలితాలు ఉంటుంది. ఇక అదేవిధంగా అమ్మవారి యొక్క పూజ కాగానే వెంబడే వెళ్ళిపోయి క్రాకర్స్ కానీ లేదా ఈ యొక్క బాంబులను కానీ కాల్చొద్దు, పటాకాలు వెంబడే వెళ్ళిపోవద్దు. ఒకవేళ పూజ జరుగుతూ ఉంది అన్నా అక్కడ అలాంటి శబ్దాలు పనికిరావు. అదేవిధంగా ప్రేమ ఆప్యాయతకు చిరునవ్వుకు అమ్మవారు ఎంతో ముగ్ధురాలైపోయి ఉంటుంది. కనుక ఇంట్లో పూజ చేసుకునే సందర్భంలో ఒకరికొకరే పడది, వీడు మొన్న పైసలు అడిగినా వీడు ఇవ్వలేదని కానీ, లేదా వీడు ఇట్లా అని అట్లా మనసులో కల్లా కపటం పెట్టుకొని బయటికి నవ్వుతూ అమ్మవారికి చప్పట్లు కొడితే ఏ ప్రయోజనం రాదు. కనుక మంచి మనసుతో అమ్మవారిని వేడుకోండి. రెండో విషయము. ఇక ఈ విధంగా ఎన్నో ఎన్నో విషయాలను చేసుకుంటూ ఈరోజు నాడు ఒక దీపారాధనను ఏర్పాటు చేసుకోండి. ఇది ఏది ఏమైనా ఆగ్నేయంలో దీపారాధన అనేది మస్ట్ గుర్తుంచుకోండి. ఎక్కువ శాతము ఈరోజు కుదిరితే ఆంజనేయ స్వామి కలిగినటువంటి కానీ, సీతారాములు ఉన్నటువంటిది కానీ, ఒక జెండా, ఎరుపు రంగులో ఉండేటువంటి జెండాను మీ ఇంటిపై కట్టండి. ఈ రోజు నాడు మీ ఇంట్లో అందరికీ విజయం తప్పకుండా చేకూరుతుంది అనే విషయాన్ని గమనించుకోండి. ఇది మన విజయానికి సంకేతంగా గమనించుకోండి. మరి దీపారాధన అని చెప్పాను. ఇక్కడ ఒక 3 దీపాలు మట్టి ప్రమిదలను తీసుకొని అందులో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ ఏదుంటే అది పోసి చక్కగా కూడా వేసి 3 3 వత్తులను వేసేసి చక్కగా దీపారాధన చేసి అందులో ఒక 3 తామర గింజలను వేయాలి. 3 తామర గింజలను వేసి మొదటి దీపం వద్ద గణపతికి సంబంధించినటువంటి 108 నామాలు చెప్పుకొని అక్షంతలు వేసి నమస్కరించుకోండి. రెండో దీపం వద్ద లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అష్టోత్తరాలను చెప్పుకొని అక్షింతలు వేసి దీపారాధన చేసి చక్కగా కూడా నమస్కరించుకోండి. మూడవ దీపం వద్ద సరస్వతి అమ్మవారికి సంబంధించినటువంటి ధ్యానము అష్టోత్తరాలను చెప్పుకొని చక్కగా కూడా 4 పుష్పాలను పెట్టి నమస్కరించుకోండి. దీనివల్ల ఇంట్లో ఏదైనా పనులకు ఆటంకాలు జరుగుతున్నాయి అనుకున్నా తొలగిపోతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహము ఉంటుంది. అదేవిధంగా దీనికి తోడు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటుగా సరస్వతి అమ్మవారికి సంబంధించినటువంటి అనుగ్రహము కూడా మనకు లభించేటువంటి పరిస్థితి. అంటే పిల్లలకు జ్ఞానం లేదు, పిల్లలకు మాటలు రావడం లేదు, పిల్లలు సరైనటువంటి వాక్కు లేదు, పిల్లలు కాస్త కఠినంగా మాట్లాడుతున్నారు, చెప్పినటువంటి మాటలు వినవడటం లేదు, అంటే తల్లిదండ్రుల యొక్క మాట పిల్లలు వినడం లేదు అని అనుకునేటువంటి సందర్భాలలో ఇట్టి కార్యక్రమాలలో ఈ దీపారాధన మీరు చేసేటువంటి యొక్క దీపావళి రోజు ఈ దీపారాధన కానీ కుదిరితే ఒక రోజు ముందుగానైనా 19వ తారీఖు అయినా చేయొచ్చును. ఇది మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇక అదేవిధంగా ఒక మట్టి పాత్ర, కొత్తది మట్టి పాత్ర తీసుకొని దానికి మొత్తము కూడా పసుపును రాసి చక్కగా కుంకుమతో బొట్లు అది పెట్టేసి అందులో ఒక 75% రాళ్ల ఉప్పును నింపి ఒక చక్కటి చున్నీ రిలేటెడ్ ఉండేటువంటిది కానీ సిల్క్ రిలేటెడ్ ఉండేటువంటి క్లాత్ తీసుకొని అందులో అమ్మవారికి సంబంధించి ఒక మంచి డాలర్, అమ్మవారు కొలువు ఉండేటువంటి ఒక మంచి డాలర్ తీసుకోవాలి. ఈ క్లాత్ కూడా పసుపు రంగులో ఉండేటువంటిది తీసుకోండి. తీసుకొని ఈ యొక్క అమ్మవారి యొక్క డాలర్ను ఆ క్లాత్లో పెట్టి చక్కగా కూడా 4 మడతలు మడిచేసి ఈ రాళ్ల ఉప్పుపై పెట్టండి. పెట్టి చక్కగా కూడా ఈ పాత్రను ఏదైతే ఉంటుందో మీరు డబ్బు పెట్టేటువంటి ప్రదేశంలో కానీ ఆ మూలన లైక్ మనకు ఉండేటువంటి నైరుతి మూలలో కానీ లేదా మీ యొక్క వ్యాపార స్థలంలో కానీ పెట్టడం వల్ల ధనపరమైనటువంటి ఇబ్బందుల నుండి దూరమై విపరీతమైనటువంటి ధనాన్ని వర్షంలాగా మనకు కురిపించేటువంటి పాత్ర ఇది. అక్షయ పాత్ర దీని పేరు. ఇది ఏర్పాటు చేసుకోవడం ద్వారా దీపావళి పండుగ రోజు అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు కోరుకుంటారు.
ఓకే గురుగారు, మొత్తానికి పూజా విధానం ఏ విధంగా ఉండాలో తెలియజేశారు. అంటే మనకి మెయిన్గా ఏ టైంలో చేసుకోవాలనేది చాలామంది సందేహం. మరి మంచి టైం ఎప్పుడు ఉంది ఆ రోజు పూజ చేసుకోవడానికి వీలుగా?
పూజ చేసుకోవడానికి మనకు ఖచ్చితంగా కూడా ప్రదోష కాలంలో 7:16 నుండి 8:09 లోపు, 7:11, 12 నిమిషాలు సుమారుగా 7, 7:15 నుండి 8, 8:15 లోపు ఈ సమయము అమృతమైనటువంటి సమయము. ఇంకా ప్రదోష కాలంలో అనుకుంటే మనకు సుమారుగా 5:15, 5:16 నుండి ఒక 20-25 నిమిషాలు, అంటే 4:45 నుండి సుమారుగా 5:30 లోపు బాగుంటుంది.
సో ఓవరాల్గా ఈ దీపావళిని అందరూ కూడా ఏ విధంగా వినియోగించుకోవాలి చాలా బాగా వివరించారు. మీకు కూడా దీపావళి శుభాకాంక్షలు గురుగారు.
అందరికీ మన ప్రేక్షకులకు దీపావళి శుభ ఆశీస్సులు.